గురించి మాట్లాడుతూ అభివృద్ధి కార్యక్రమాల గురించి నేను ప్రస్తావించడం జరిగింది. ఎందుకు అభివృద్ధి కార్యక్రమాలను సంపూర్ణంగా చేయలేకపోయాము రోడ్ల విషయంలో అంటే పరిటాల సునీతనే కారణం అని చెప్పడం జరిగింది. మన నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లు, రాప్తాడు నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లు, ధర్మవరం నియోజకవర్గంలో పంతొమ్మిది రోడ్లు కలిపి యాభై రెండు రోడ్లను మన పరిటాల సునీత కాంట్రాక్టర్గా ఎస్కేసీ కన్స్ట్రక్షన్ పేరుతో పనులు తీసుకోవడం జరిగింది. ఎస్కేసీ కన్స్ట్రక్షన్ అంటే ఎల్నారాయణ చౌదరి కాంట్రాక్టరు, ఆ కంపెనీలో లబ్ధిదారులు వీళ్ళు పరిటాల కుటుంబీకులు, వీళ్ళంతా ఒకటే. అందులో నేను ప్రజలకు తెలియజెప్పే విషయం ఏంటంటే ఈ యాభై రెండు రోడ్లలో ఈ యాభై రెండు రోడ్లలో రెండు వేల పద్దెనిమిది నుంచి నేటి వరకు ఐదున్నర సంవత్సర కాలంలో ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించిన పంతొమ్మిది రోడ్లలో పదహారు రోడ్లు వేసినారు సునీతక్క. కొత్తగా ఎమ్మెల్యేగా ఆడపై పోటీ చేయాలనుకుంటా ఉంది కాబట్టి పంతొమ్మిది రోడ్లలో పదహారు రోడ్లు పూర్తి చేసింది. రాప్తాడు నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లకు గాను మూడు రోడ్లే పూర్తి చేసినారు. దానిలో కూడా ఇంకా ఒక ఒకదానికి బీటీఐలే, అది కాకుండా ఇంకోటి ఏదో మట్టి పని స్టార్ట్ చేసినారు అనేది తెలుస్తుంది. అంటే మూడు నాలుగు అనుకున్నా. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయ భిక్ష పెట్టినటువంటి రాప్తాడు నియోజకవర్గ ప్రజలపైన మీరు చూపిస్తున్నటువంటి ప్రేమ, విశ్వాసము, కృతజ్ఞత ఏ పార్టీవి అనేది తేటతెల్లమవుతా ఉంది. ఈ విషయాన్ని నిన్న నేను ప్రస్తావించదలిచా. అయితే ఈ ముప్పై మూడు రోడ్లకు సంబంధించినటువంటి గ్రామాల ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి, ఆ ముప్పై మూడు రోడ్ల వివరాలు కూడా నేను తెలియజెప్తాను. కొద్దిగా మీరు లేట్ అవుతుంది అనుకున్నా కూడా తప్పదు. పాపిరెడ్డిపల్లి గ్రామము, సుద్దకుంటపల్లి గ్రామము, రెడ్డివారిపల్లి గ్రామము, పకీరప్ప తాండా, కృష్ణాపురము, గొందిరెడ్డిపల్లి నుంచి పుల్లలరేవు, చాపట్ల, పాలబావి, ఎంచెర్లోపల్లి రోడ్డు, పర్సన్నాయపల్లి రోడ్డు పూర్తయింది. Tagarakunta, Chennekota, Rangampeta road, Sivapuram, Sivapuram Kottala road, Konapuram road, Boyavandla Kottala road, Chinnapeta Nyamaddala road, Basampalli road, Nagasamudram road, Penugondavarapalli Upparvarla Upparvanlapalli road, Bailabainapalli road, Gollavandlapalli road, Chinnamogalaipalli road, Chandamuru road, Brahmanapalli road, Rangampeta road, Anantapuram Tagarakunta road నుంచి గొరదిండ్ల నుంచి గొరదిండ్ల తాండా, ఆత్మకూరు నుంచి ఆత్మకూరు పేరూరు రోడ్డు నుంచి పాపంపల్లి, ఆత్మకూరు నుంచి కుర్లపల్లి, సింగంపల్లి నుండి సింగంపల్లి తాండా, కళ్యాణదుర్గం రోడ్డు నుంచి మదిగుబ్బ, ఆ, పి కొత్తపల్లి రోడ్డు, ఈ ఎంబీపల్లి రోడ్డు. సో ఇవన్నీ ఇంకా కూడా రోడ్డు వేయాల్సినవి ఉన్నాయి.